నాకు బెల్లి లేదు, డెలివరీ అయిపోయింది, బేబీ వచ్చేసింది. మా ఫ్యామిలీలోకి ఇంకొక ఆర్టిస్ట్ వచ్చేసారు.
వచ్చేసారు. ఆపరేషన్ థియేటర్లోకి నా బంగారాన్ని తీసుకెళ్లారు. నా గుండె జారిపోయింది. దేవుడి మీద భారం వేసి బయట వెయిట్ చేస్తూ ఉన్నా. లోపల సౌండ్స్ విని చాలా చాలా భయం వేస్తూ ఉన్నింది. మొత్తానికి డెలివరీ అయితే అయిపోయింది. బేబీని చూడ్డానికి రమ్మన్నారు. ముందుగా నా బేబీని నాకు చూపించారు. చూడగానే ఆ ఫీలింగ్ అయితే అస్సలు వర్ణించలేనిది. నా ద్వారా ఇంకొకరు జన్మని పొందారా అనే ఊహ అసలు మామూలుగా లేదు. బేబీని చూసి బయటకు వచ్చాను. ఆ ఫీలింగ్ లోపల జోష్ మామూలుగా లేదు. ప్రపంచాన్ని జయించినంత సంతోషం ఉంది లోపల. వంద ప్లే బటన్లు ఒకేసారి ఇంటికి వచ్చినట్టు అనిపించింది. బేబీ ఓకే, కానీ లోపల నా పెద్ద పాపకి ఏమైందా అని టెన్షన్ మొదలైంది. అలా నేను వెయిట్ చేస్తూ ఉన్నా. అప్పుడే బేబీని బయటికి తీసుకొచ్చారు. అలా అని చూస్తూ ఉండిపోయా. నాకు బేబీని ఎలా ఎత్తుకోవాలో ఎలా పట్టుకోవాలో తెలియదు. ఈలోపు మా అత్తగారు ఎలా పట్టుకున్నారో అలా నేను పట్టుకోవడానికి చూస్తూ ఉన్నా. కుక్క పిల్లలా బేబీ వెనక ఎలా వెళ్తున్నాను చూడండి. అంతా బాగుంది కానీ నా బంగారాన్ని బయటికి ఎప్పుడు తీసుకొస్తారని టెన్షన్గా ఉంది. ఆపరేషన్ థియేటర్లోకి తొంగి తొంగి చూస్తూ ఉంటే తలుపు వేశారు. గుండె జారిపోతుంది. ఏం చేయాలో తెలియదు. చూడాలి చూడాలనుంది. పైకి నవ్వుతున్నాను కానీ చాలా టెన్షన్గా అనిపించింది. ఏం చేయాలో అర్థం కాలేదు. మొత్తానికి థియేటర్ లోపలికి వెళ్ళాను. నా బంగారం పెయిన్స్ వింటుంటే గుండె కరిగిపోతున్నట్టు అనిపిస్తుంది. ఈ పరిస్థితిలో నా బంగారాన్ని ఎప్పుడూ చూస్తాననుకోలేదు. ఎంతో యాక్టివ్గా పరిగెడుతూ పరిగెడుతూ ఉండేది ప్రెగ్నెన్సీలో ఉన్నా కూడా. కానీ దీన్ని ప్రతి ఆడది ఫేస్ చేయాల్సిందే. ఆ సమయంలో మా అమ్మను తలుచుకొని ధైర్యం తెచ్చుకొని బంగారం వస్తూ ఉంటే చూస్తూ ఉన్నాను. నా బంగారం నొప్పి నొప్పి అంటుంటే అబ్బా, ఒంట్లో రక్తం మొత్తం ఫ్రీజ్ అయిపోతా ఉన్నట్టు అనిపించింది. మొత్తానికైతే సాధించేశాం. నా బంగారం బిడ్డని కనేసింది. మా టీంలోకి మరొక కొత్త ఆర్టిస్ట్ వచ్చేశారు. ఎలా ట్రైన్ అవుతారో చూడాలి. నా బంగారం చాలా త్వరగా లేచి నిలబడేసింది. Cute smile.
చూసారా, హస్బెండ్ సపోర్ట్ ఉంటే ఏదన్నా పాసిబుల్.
అలా కాసేపు నవ్వుతూ అలా ముందుకొచ్చింది. కానీ కొంతసేపటికే నీరసపడిపోయింది. కానీ ఖచ్చితంగా తొందరలోనే కోలుకుంటుంది. చాలా త్వరగా రికవర్ అయిపోద్దని నాకు నమ్మకం ఉంది. నా ప్రేమతో ఇంకాస్త మెరుగుపరుచుకుంటా. మీరు కూడా బ్లెస్ చేయండి నా బంగారం త్వరగా రికవర్ అవ్వాలని.
హలో అండి,
అందరికీ నమస్తే.
నాకు బెల్లి లేదు, డెలివరీ అయిపోయింది, బేబీ వచ్చేసింది, డిశ్చార్జ్ కూడా అయిపోతున్నాం.
బాబా బా, చిన్ననాటి సంతోషం కాదు, ఒకనాటి సంతోషం కాదు. అప్ప అప్ప అప్ప.
ఆ సంతోషాన్ని నేను నా మాటల్లో చెప్పలేకపోతున్నాను. నాకు అంత ఎనర్జీ చాలా తక్కువగా ఉంది కాబట్టి నేను చాలా ట్రై చేస్తున్నాను ఆ సంతోషాన్ని నా మాటల్లో చెప్పడానికి.
అర్థం చేసుకోండి. ఓకే,
నా బంగారం ప్రస్తుతానికైతే ఇప్పుడు మాట్లాడలేదండి. ఈ మాత్రం కూడా
over to you Cherry.
అవన్నీ మనకు అంత ఇంగ్లీష్ రాదు. మొత్తానికైతే ఈ పిల్ల కొంచెం నీరసంగా ఉంది. చాలా వరకు మీరు కామెంట్ చేసిన కామెంట్స్కి కావచ్చు, అండ్ లైక్ ఇన్ని ఇన్ని రోజులు మేము వెయిట్ చేసిన దానికి కావచ్చు, మాకు ఒక మంచి బంగారు కొండ దొరికింది.
మా ఫ్యామిలీలోకి ఇంకొక ఆర్టిస్ట్ వచ్చేసారు.
వచ్చేసారు. చిన్న వారం కాదు, తొందరగా ఏడి ఏడవడం, ఇబ్బంది పెట్టడం అట్లాంటివి ఏం లేవు. ఈ దీంట్లో ఏంటంటే కొత్త కొత్త అనుభవాలు వచ్చేసాయి నాకైతే. అంటే లైక్ నా బంగారాన్ని ఎంతో గొప్పగా నేను చూసుకునే అవకాశం రావడం. ఇక్కడ నా నా దగ్గర కొన్ని కొంతసేపు లేదనమాట. అప్పుడు ఆ పిల్ల లేకపోతే ఏంది నా పరిస్థితి అని ఊహించుకోవడం, అంతా నాయన అన్ని భయంకరంగా ఉన్నాయన్నమాట. అవన్నీ మనం అసలు చెప్పుకుంటేనే ఇప్పుడు ఏడుపు వచ్చేస్తుంది కాసేపట్లో. మనం అవన్నీ వద్దు. మొత్తానికైతే బేబీ అయితే వచ్చేసింది. చాలా చాలా హ్యాపీ. ఒక ఆర్టిస్టు, కొత్త ఆర్టిస్ట్ యాడ్ అయ్యారు. ఇంకొన్ని రోజుల్లో రోజులే మనం ఏదో ఏదో చేస్తాం, తెలిసిందే కదా కంటెంటా. ఏడిస్తే మళ్ళీ నేను నాకు మాటలు రావట్లేదండి. చాలా thanks అండి, చాలా చాలా thanks. మీ బ్లెస్సింగ్స్ వల్లనే
చాలామంది బ్లెస్సింగ్స్ ఇచ్చారు. మీ యొక్క బ్లెస్సింగ్స్తోనే చాలా safe, healthy and safe delivery అయింది.
చాలా హెల్దీగా చాలా హెల్దీగా ఉంది, చాలా హెల్దీగా ఉంది, హ్యాపీ. చాలా చాలా బేబీ చాలా హెల్దీగా ఉంది ఇప్పుడు.
నేను కూడా హెల్తీగా ఉన్నాను. ఎవరెవరైతే మా కోసం సపోర్ట్ చేశారో, ఎవరెవరైతే మా మాకు బ్లెస్ చేశారో చాలా చాలా thanks అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. And చాలామంది కూడా, అండ్ ఇంకొంతమంది లేడీస్ కామెంట్స్ చేశారనమాట, అక్క నేను ఈ మంత్లో ఉన్నాను, అక్క నేను ఫిఫ్త్ మంత్లో ఉన్నాను, అట్లా ఇట్లా అని ఏదో ట్రై చేస్తున్నారు.
మాట్లాడలే పర్లేదా?
సో ఇట్లా ఈ మంత్లో ఉన్నాను, ఆ మంత్లో ఉన్నాను, నన్ను బ్లెస్ చేయండి, నన్ను బ్లెస్ చేయండి అని ప్రతి ఒక్కరికి కూడా హెల్దీ అండ్ సేఫ్ డెలివరీ అవ్వాలని మా ఈ చిన్ని క్రేజీ కపుల్ టీం నుండి మీకు ఆల్ the best. మంచిగానే హెల్దీ అండ్ సేఫ్ డెలివరీ అవుతుంది. అండ్ బ్లెస్సెస్ కూడా మా టీం నుంచి మీకు బ్లెస్సెస్ కూడా అందుతాయి. మాకు ఎలాగైతే ఖచ్చితంగా మనం ఒకరి దగ్గర నుంచి బ్లెస్ తీసుకున్నప్పుడు మనం కూడా ఖచ్చితంగా ఇంకొకరికి బ్లెస్ ఇవ్వాలి. రూల్ అని కాదు, బట్ ఇవ్వాలి, చాలా మంచిది. తీసుకుంది ఖచ్చితంగా ఇవ్వాలి. పంచుకుంటూ పోతే చాలా బాగుంటుంది, అందరం హ్యాపీగా ఉండొచ్చు.
ఎంత ఎంత స్ట్రాంగ్గా మాట్లాడుతున్నా బంగారం. ఇంకొక కొంచెం సర్ప్రైజింగ్ ఏంటంటే బేబీ టూ మినిట్స్లోనే బ్రైట్గా కళ్ళు తెరిచేస్తుంది అనమాట. ఆ ఫోటో నేను చూపించాలి కానీ దిష్టి పెట్టేస్తారేమో నాకు భయంతో నేను చూపించట్లేదు సార్.
బట్ ఖచ్చితంగా ఏదో ఒక రోజు చూపిస్తాం.
చూపిస్తాం ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే డాక్టర్ కూడా వచ్చి ఏమన్నారని అంటే, మీ బేబీ అయితే మిమ్మల్ని ఏమి ఏడిపించట్లేదు అనుకుంటా.
చాలా గుడ్ బేబీ అనుకుంటా మీ బేబీ, అస్సలు ఏడుపే వినిపించట్లేదు, మిమ్మల్ని అసలు సతాయించట్లేదు, చాలా రేర్గా ఉంటుంది అని చెప్పారు. చాలా మంచిగా అనిపించింది. అసలు ఏడుస్తుంది, ఏడవట్లేదు అని అంటే చూపిద్దాం ఖచ్చితంగా మీ బ్లెస్సింగ్స్తో అండ్ మీ సపోర్ట్తో.
సరే కానీ బేబీని చూపించమా? కొన్ని రోజులు గడవడం కోసం అంటే మా వీడియోలు తీసేసి చూపించేసి అంటే కొంతమంది అయితే నమ్మాలి కదా, అందుకని ఎక్కువ ఫోటోలు వీడియోలు ఇప్పుడు ఈ ఒక్కరోజే అయిందనమాట.
కొన్ని రోజులు టైం ఇస్తే మీ
ఒక్కరోజుకే చూపించేయడం ఎందుకని. అండ్ ఈ నిన్న మొన్న అంతా ఈయనకి కష్టం పాపం. సౌండ్ వచ్చింది, సౌండ్ కాదు ఊరికే కామెడీ అని తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఊరికే కామన్గా.
సో ఈ ఇందులో ఈ అంటే ఓకే.
నాకు ఒక నిమిషం, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సరిగా మాట్లాడలేకపోతున్నాను, దయచేసి దీన్ని కన్సిడర్ చేయండి. యా
సో ఈ జర్నీలో మీ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీతో కూడా షేర్ చేసుకోవాలి. ఆ బేబీని చూపించడం కావచ్చు, అండ్ జెండర్ కూడా కావచ్చు. చాలామంది నాకు నైంటీ ఎయిట్ పర్సెంట్ బాయ్ అని పెట్టారు, కొంతమంది గర్ల్ అని పెట్టారు. ఏ జెండర్ అనేది మనం నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా
ఈ వీడియోని బట్టి మాకెవరు కావాలో చాలాసార్లు మేము అనుకోని ఉంటాం కదా, వారా లేక వారు కాదా అనేది కొంచెం మీ సైడ్ నుంచి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్
మేమైతే రివీల్ చేసేది ఒక నెక్స్ట్ ఒక వన్ ఆర్ టూ వీడియోస్లో ఖచ్చితంగా మేము రివీల్ చేస్తాం.
అండ్ ఇంకొకటి దీంట్లోనే ఇంకొకటి ఏంటంటే ఒక చిన్న గేమ్ లాగా అనుకుందాం. ఎవరైతే దీన్ని కరెక్ట్గా కనిపెడతారో వాళ్ళ ఐడికి వచ్చి వాళ్ళకి కామెంట్ చేసి, కామెంట్ చేసిన తర్వాత వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని మీకు ఒక మంచి సర్ప్రైజ్ని మీ ఇంటికి గిఫ్ట్గా పార్సల్ చేస్తాం.
ఎస్,
కాకపోతే మీరు కూడా ప్రెగ్నెంట్ అయి ఉండాలి
వావ్, ఈ కండిషన్ ఏదో బాగుంది,
బోలా అదనమాట. సో ఇప్పుడే అనిపించింది, ఖచ్చితంగా మేమైతే చేస్తామండి.
వెరీ నైస్.
ఎవరైతే ఉన్నారో వాళ్ళు కామెంట్ చేయండి. ఈ రెండు రోజులు ఏం చేయాలో అర్థం కాక ఏదేదో చేసేసి సరిగా మాటలు రావట్లే బంగారం. నువ్వు త్వరగా రికవర్ అయ్యావు చూసా, అది కేవలం వాళ్ళ వల్లే.
అవును, కేవలం మీ వల్లే.
ఏందే ఫస్ట్ రోజే లేచి కూర్చునేసింది. అవును,
ఫైనల్గా డిశ్చార్జ్ అయిపోతున్నాం కాబట్టి హాస్పిటల్ మొత్తం వెకేట్ చేసేసాము. లగేజ్ అంతా కూడా బ్యాగ్.
డాక్టర్ గారు చాలా బాగా చూసుకున్నారు, చాలా మంచిగా ప్రిపేర్ చేశారు మమ్మల్ని. మైండ్ సెట్తో పాటు చాలా బాగా ట్రీట్ చేశారు. అండ్
ఇక్కడ ఉన్న నర్సెస్ కూడా మమ్మల్ని చాలా బాగా ట్రీట్ చేశారు.
చూసుకున్నారు, అందరూ చాలా బాగా చూసుకున్నారండి. చాలా చాలా హ్యాపీ అందరికీ, చాలా thank you so much.
వాళ్ళ పేర్లు నాకు తెలియవు, ఒకవేళ నేను పేరు మెన్షన్ చేయాలన్నా కూడా నాకు పేర్లు తెలియవు.
చెప్పచ్చా చెప్పకూడదు కూడా తెలియదు కదా, సో that's why
ఎస్, అది కూడా ఒకటి ఉంది, కాన్ఫిడెన్షియల్ ఉంటాయి కొన్ని, అందుకని నేను మేము మెన్షన్ చేయట్లేదు అనమాట. సో ఫైనల్గా రూమ్ అంతా వెకేట్ చేసేసాం కాబట్టి మేము వెళ్ళి కిందంతా లగేజ్ అంతా పెట్టేస్తున్నాం అనమాట, అంతా రెడీ అయిపోయి ఇప్పుడు దిష్టి తీసుకొని దిష్టి తీసుకొని ఆ ఇంటికి వెళ్ళాక అక్కడ కూడా ఇంకో దిష్టి ఉంటుంది.
బుడ్డోడికి దిష్టి తీసి టెంకాయ కొట్టేస్తాం.
సో ఇవన్నీ కూడా జస్ట్ ఫాస్ట్ ఫార్వర్డ్లో అట్లా వెళ్ళిపోతానులేండి, ఓకేనా. వెళ్ళే ముందు ఒకటి చెప్పాల్సింది ఏంటంటే, మేము కొత్త సిరీస్ కూడా స్టార్ట్ చేసాం కదా, అది కూడా కొంచెం హోల్డ్ అయింది. షూట్ అయితే అయిపోయింది, ప్యాచెస్ వల్ల కొంచెం ఆగాల్సి వచ్చింది.
సో షూటు ఈ పాప సో అందుకనేసి దానికి కొంచెం గ్యాప్ ఇస్తున్నాము. ఆ గ్యాప్ కవర్ చేసేస్తాం అనమాట. ఒక ఒక వన్ వీక్ లోపల డేటా లైక్ స్క్రిప్ట్ అంతా స్ట్రాంగ్గా పెట్టుకొని ఇంకాస్త అప్గ్రేడ్ ఏమైనా చేసుకుని పాప రికవర్ అయ్యి వచ్చేసిందని అంటే మాత్రం వీడియోస్ ఫట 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 ఇంకొంచెం మొన్నటి వరకు స్లోగా ఉన్న మా బంగారం కాసేపట్లో విత్ బేబీతో ఫాస్ట్గా వెళ్ళిపోతాం.
కొత్త ఆర్టిస్ట్ కొత్త ఆర్టిస్ట్
ఇంకా మేము వేరే కూడా
మాకు ఇంకా పవర్ వచ్చింది.
చూపిమా.
టెన్ ఇంకా టెన్ ఇంకా ఇంకా బలంగా స్ట్రాంగ్గా ఉన్నావు నాకు తెలియాలి. నువ్వు నేను స్ట్రాంగ్. సో బేబీ కూడా కొన్ని రోజుల్లో ఇట్ట అంటది చిన్న చేతులతో ఇట్ట ఇట్ట వస్తుంది ఫోజ్ అప్పుడు. ఓకే, వన్స్ అగైన్ అందరికీ బాయ్.
Thank you.